Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో సీతాఫలం ఐస్ క్రీమ్ అయితే చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే. ఇంట్లో పిల్లలు అయితే క్రస్టెడ్ యాపిల్ తినరు కదా, లోపల సీడ్స్ ఉంటాయని తప్పకుండా ఇలా క్రస్టెడ్ యాపిల్ ఐస్ క్రీమ్ చేసి ఇవ్వండి. ఒక కప్పు తినమంటే రెండు కప్పులు పక్కా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో డీమార్ట్కి వెళ్తే చాలు సీజన్తో సంబంధం లేకుండా ఐస్ క్రీమ్ అయితే అడుగుతూ ఉంటుంది మా సో తన కోసం అని చెప్పి అస్సలు క్రస్టెడ్ యాపిల్ తిందు. సో హ్యాపీగా ఐస్ క్రీమ్ చేసి పెడితే మాత్రం తినేస్తుంది. చేయండి, ఈ వింటర్ సీజన్ కదా అని చెప్పేది, దీనికి తగ్గట్టుగానే ఫుడ్ని కూడా బ్యాలెన్స్ చేసేసుకోండి. వింటర్ సీజన్ కదా, ఐస్ క్రీమ్ తినడం అనేది పెద్ద టాస్కే. కాకపోతే దానికి తగ్గట్టుగా మనం ఎంత కూలింగ్ తీసుకున్నామో అంత హాట్ హాట్గా ఉండేవి కొంచెం తీసుకోవడానికి ప్రయత్నిస్తే చాలు, మనకి ఎలాంటి ఇష్యూ కూడా ఉండదు. సో సీతాఫలం ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ఈ ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా సింపుల్గా ఎలాగా క్రస్టెడ్ యాపిల్ ఐస్ క్రీమ్ చేయాలో చూసేది. బాగా పండినవి ఒక సీతాఫలం తీసేసుకుంటున్నాను నేను. మనం ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదు కాబట్టి సో ఒకటైతే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక కస్టర్డ్ యాపిల్ తీసేసుకొని సీడ్స్ ఉన్నది ఒక బౌల్లో వేసేసుకోండి, సీడ్స్ లేనిది ఒక బౌల్లో వేసేసుకోండి. సీడ్స్ లేనిది మనకి ఇప్పుడు యూజ్ ఉండదు, అవి నేను వీడియోలో చూపించడం కోసం అని చెప్పి ఇప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో పిక్కలు ఉన్నది మనం పిక్కలు తీసుకోవడానికి ఈజీ మెథడ్ నేను టూ మెథడ్స్ అయితే చూపిస్తాను. ఫస్ట్ మెథడ్ వచ్చేసి వెజిటేబుల్ చాపర్ ఉంటుంది కదా, అందులోకి సీడ్స్ ఉన్నవి వేసేసి జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకుంటే పిక్కలు అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇది మాక్సిమం అందరికీ తెలిసి ఉండొచ్చు, వెజిటేబుల్ కటర్లో వేసుకుంటే ఈజీగా సీడ్స్ వచ్చేస్తాయని. స్పూన్తో సీడ్స్ మొత్తం మనం ఈజీగా తీసేసేయచ్చు. పలుపు మొత్తాన్ని కూడా సపరేట్ చేసేసేయండి. సెకండ్ మెథడ్ వచ్చేసి వీడియో క్లిప్లో చూపిస్తున్న జాలి గరిటె ఇంట్లో ఉంటే దీంతో కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని నేను ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం కదిపితే మనకి ప్యూరీ అనేది వచ్చేస్తుంది. లేదంటే విస్కర్తో అయినా తీసేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు మనం సీడ్స్ తీసుకున్న పల్ప్ మొత్తాన్ని కూడా వేసేసేయండి. ఒక కప్ వరకు అయితే పల్ప్ని వేసేసుకున్నాను. పావు కప్ వరకు షుగర్ వేసేసుకుంటున్నాను. కస్టర్డ్ యాపిల్లో మనకి షుగర్ అదే స్వీట్నెస్ ఉంటుంది కదా, సో షుగర్ అనేది మీకు ఎంత స్వీట్నెస్ కావాలంటే అంత తగ్గించైనా ఎక్కువైనా వేసేసుకోవచ్చు. పాల పౌడర్ ముప్పావు కప్పు వరకు వేసేసుకున్నాను. పాల పైన మీకు ఇక్కడ ఫ్రెష్ది ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఫుల్ కప్ వరకు వేసేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్, మంచి ఫ్లేవర్ వస్తుంది. మొత్తాన్ని కూడా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్సీ పట్టేసుకోవాలి. మిల్క్ పౌడర్ లేని వాళ్ళు మిల్క్ మేడ్ ఉంటుంది కదా, మార్కెట్ నుండి తీసుకొచ్చింది, మిల్క్ మేడ్ అయినా వేసేసుకోవచ్చు. పాల పైన మిగిలిన ప్లేస్లో వచ్చేసి మనం ఫ్రెష్ క్రీమ్ అట్లా ఉంటాయి కదా, సో వాటినైనా యూస్ చేసేసుకో. వెనిలా ఎసెన్స్ లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేసేయండి. మొత్తాన్ని బ్యాటర్ని కూడా ఏదైనా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లోని టూ అవర్స్ పాటు ఉంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. త్రీ అవర్స్ పాటు అయితే నేను ఉంచేసాను. ఇప్పుడు త్రీ అవర్స్ తర్వాత అయితే తీసి చూపిస్తున్నాను. ఇలా గడ్డగడ్డగా అయితే మనకి అనేది రెడీ అయిపోతుంది. సో దీన్ని మళ్ళీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా గడ్డలా కట్టే వరకు అయితే మనం డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. సో ఇలా తీసిన దాన్ని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని మొత్తం ఐస్ క్రీమ్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసేయండి. చిన్న జార్ తీసుకుంటే ఒక టూ బ్యాచెస్ కింద అయితే వేసేసుకోండి. నేను పెద్ద జార్ తీసేసుకున్నాను. మొత్తం కూడా వేసేసి క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా టైం పడుతుంది. సో మొత్తం కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు అయితే మిక్సీ పట్టేసుకొని మనం ముందు తీసుకున్న బాక్స్లోకి మళ్ళీ వేసేసేయండి. మొత్తం కూడా ఐస్ క్రీమ్ మొత్తాన్ని కూడా బాక్స్లోకి వేసేసి, వీడియో ముందులో చెప్పాను కదా సీడ్స్లను తీసేసుకొని ఒక బౌల్లో పెట్టుకోండి అని చెప్పి, సో వాటిని అయితే టూ టేబుల్ స్పూన్ వరకు వేసేసి మొత్తం కూడా అందులో కలిసేటట్టు అయితే కలిపేసేయండి. కొంచెం లైట్గా ప్రెస్ చేసుకుంటూ కొంచెం కింద దిగే వరకు అయితే సరిపోతుంది. సో దాన్ని ఏదైనా అల్యూమినియం కవర్ ఉంటే పైన కవర్ చేసి మూత పెట్టేసేయండి. నేను నార్మల్గానే మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్కే మనకి ఐస్ క్రీమ్ అనేది ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోతుంది. దాని మీద ఏదైనా గార్నిష్ కోసం ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని, ఇంట్లో గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో చారు గరిటెని నేను తీసేసుకున్నాను. ఐస్ క్రీమ్ చేసుకునేదన్నా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో చారు గరిటెతో అయినా చాలా బాగా వచ్చేసింది. తప్పకుండా మీరు కూడా ఈ ఐస్ క్రీమ్ ట్రై చేసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందా అనేది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం ఫాలో చేయండి. ఇంతకీ వీడియో నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి నాకు మీరు కామెంట్ రూపంలో మీకు ఐస్ క్రీమ్ ఎలా కుదిరింది అనేది తప్పకుండా చెప్పడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం భానుస్ వరల్డ్ ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.